మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
వీక్షకులందరికీ నమస్కారం. నవంబర్ మాసమందు మీ రాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉన్నది? ముఖ్యంగా నవంబర్ మాసము చాలా కీలకమైనటువంటి మాసం. ఈ మాసమందు అనేక గ్రహాల తాలూకు స్థితిగతులు, ఉదాహరణకి అతిచారంలో ఉండేటువంటి గురువు తిరిగి వక్రగతిని ప్రారంభం చేయడం, చాలా కాలంగా వక్రగతిలో ఉన్నటువంటి శనేశ్వరుడు తన యొక్క వక్రగతిని పూర్తి చేసి మరలా రుజుమార్గంలో సంచరించడం, కుజుని యొక్క స్థితిగతులు, రవి యొక్క మార్పు, ఇలా అన్ని గ్రహాలు కూడా తమ యొక్క తమ యొక్క స్థానాలని కొంత ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే పదవ తారీఖు దగ్గర నుండి బుధుని యొక్క వక్రగతి ప్రారంభమవుతుంది. అయితే ఈ మాసంలో బుధుడు వక్రించి ఉన్న రుజుమార్గంలో ఉన్న తులారాశిలోనే బుధుని యొక్క సంచారం ఉన్నది. అలాగే రాహుకేతువులు కుంభ సింహరాశులు ఎందే ఉన్నారు, గురువు కర్కాటక రాశి ఎందే ఉన్నారు, శనేశ్వరుడు మీనరాశి ఎందే ఉన్నారు. కాకపోతే శనేశ్వరుడు ఈ మాసంలో ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు వక్రగతిలో ఉండి మాసం చివరిలో మాత్రం వక్రత్యాగం చేస్తారు, అంటే వక్రగతిని వదిలిపెట్టేస్తారు. ఇవి ఫిక్స్డ్ గా ఉండేటువంటి గ్రహాలు. వీటితో పాటుగా శుక్రకుజులు కూడా వృశ్చిక రాశి ఎందే ఉన్నారు. అంటే మీరు గమనించండి, గురుడు, రాహువు, కేతువు, శనేశ్వరుడు, కుజుడు, బుధుడు, అలాగే ఈ మాసమందు శుక్రుడు కూడా ఆల్మోస్ట్ స్థిరంగానే ఉన్నారు. మిగతా గ్రహాలు అంటే పర్టికులర్ గా రవిగ్రహం యొక్క స్థితిగతులను గనక మనం పరిశీలన చేస్తే పదహారవ తారీఖు వరకు తులారాశి యందు, పదహారవ తారీఖు తర్వాత వృశ్చిక రాశి యందు రవి యొక్క సంచారం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ మార్పు ప్రభావితం చెందిస్తూ ఉంటుంది. గురుని యొక్క అతిచారము, శని యొక్క వక్రగతి ముగింపు, ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాయి ఈ నవంబర్ మాసంలో. కాబట్టి ఇటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి మీ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని చాలా క్లుప్తంగా ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కన్యారాశి వారికి నవంబర్ మాసంలో అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు. గురుడి యొక్క బలం ఉన్నది, రవి యొక్క బలం ఉన్నది, రాహు యొక్క బలం ఉన్నది, కుజుని యొక్క బలం ఉన్నది, శుక్ర బలం ఉన్నది, బుధ బలం ఉన్నది. అంటే గమనించండి, ఆల్మోస్ట్ తొమ్మిది గ్రహాల్లో ఎనిమిది ఏడు గ్రహాలు అనుకూలంగా ఉండేటువంటి మాసం ఈ మాసమే. ఈ సంవత్సరంలో ఇటువంటి మాసం ఇంకో మాసం రాలా కన్యారాశి వారికి. మొదటి నుండి గమనించండి, జనవరి నుండి మనం గమనించండి, నవంబర్ నెలలోనే ఆరేడు గ్రహాలు అనుకూలించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా శనేశ్వరుడు మాత్రమే సప్తమ స్థానంలో కొంత ఇబ్బంది పెట్టేటువంటి గ్రహస్థితిగా మనం చెప్పుకోవచ్చును. ఆయన ఒక్క ఆయన కొంత ఇబ్బంది పెడుతున్నారు తప్పితే మిగతా ప్లానెట్స్ ఏవి కూడా అంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో లేవు.
శనేశ్వరుడు సప్తమ భావంలో ఇబ్బంది పెట్టినా ఎలా ఇబ్బంది పెడుతున్నారు? ఇన్ని గ్రహాల అనుకూలతల మధ్యలో దేశాంతర వాసము, కుటుంబానికి దూరంగా ఉండడము, భాగస్వామికి దూరంగా ఉండడం అనేటువంటి వాటి మీద ప్రభావాన్ని చూపెడతారు. ఇది ఒకందుకు శుభమూలకంగానే జరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో భర్త ఒక చోట, భార్య ఒక చోట ఉద్యోగం రీత్యా ఉండడం, కుటుంబ పరంగా వేరే చోటకి వెళ్ళవలసి రావడం కన్యారాశి వారికి ఇది సాధారణంగా ఉండేటువంటి అంశం. కాబట్టి శని కూడా అంత బాధించట్ల ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. కాబట్టి ఇది ఆర్థికంగా బలోపేతమయ్యేటువంటి మాసము, ఆరోగ్యకరమైనటువంటి సమయాన్ని అనుభవించేటువంటి మాసము, ధైర్యంగా నిలబడగలిగేటువంటి మాసము, అలాగే ఇష్టమైనటువంటి పనులు చేయడానికి అనుకూలించేటువంటి మాసం. ఆరోగ్యం నిత్య సంతోషం బంధుమిత్ర సమాగమ అన్నది శాస్త్రం. అటు రవికుజులు తృతీయ స్థానమందు ఈ మాసంలోనే యోగిస్తూ ఉన్నారు పదహారో తారీఖు దాటాక. కాబట్టి ఆరోగ్యాన్ని ఇస్తాడు రవి, ఐశ్వర్యాన్ని ఇస్తారు. ఆరోగ్యం నిత్య సంతోష, ప్రతిరోజు సంతోషకరమైనటువంటి సమయాన్ని గడపగలిగేటువంటి శక్తిని కూడా ఇస్తాడు. కాబట్టి అక్కడ శక్తియుక్తులు రెండు ఉన్నాయి. శుక్రబుధులు కూడా యోగిస్తున్నారు. లౌకికమైనటువంటి వ్యవహారాల్లో మంచి విజయాన్ని సాధించగలిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అన్ని విధాలుగా కూడా ఈ కన్యారాశి వారి గ్రహస్థితి చాలా బాగున్నది. దేశాంతరవాసం చేయడానికి, ఉద్యోగంలో మార్పులు చేయడానికి, ఉద్యోగపరంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి, ప్రమోషన్లకి, ట్రాన్స్ఫర్లకి, లేదా ఇంక్రిమెంట్లకి, బోనస్లకి, లేదా అనుకోకుండా మనకి పదవి లభించింది అని అనుకోవడానికి, ఇలా ఆనందదాయకమైనటువంటి వాటికి వేటికైనా సరే వీరికి అవకాశం ఉంటుంది. ఇంకా గురుడు లాభస్థానమందు యశోవృద్ధి బలం తేజ సర్వత్ర విజయ సుఖం అన్నాడు. అంటే ఎక్కడికి వెళ్ళినా విజయాన్ని సంప్రాప్తం చేస్తాడు గురుడు. యశస్సు, కీర్తి ప్రతిష్టలు, ఆర్థిక లాభము, వ్యవహార జయము, ఇవి ప్రత్యేకించి గురుడిచ్చేటువంటి విషయాలు. అంతేకాకుండా శుక్రుని యొక్క బలము చాలా గొప్పది ఈ రాశికి. ఆయన ధనస్థానమందు ఉండి, ఆ తర్వాత బుధుడు ధనస్థానమందు ఉండి అనేక రకాలైనటువంటి అంశాల్లో ధన రాబడిని తీసుకొస్తూ ఉన్నారు. పలానా వ్యవహారం మనం వదిలిపెట్టేసాం, ఇందులో మనకి ధనం రావట్లేదు, లేదు ఇక్కడ స్ట్రక్ అయిపోయే డబ్బులు ఇంకా రావులే మనం వదిలిపెట్టేశాం అనేటువంటి సందర్భాల నుండి కూడా ధనాన్ని తీసుకువస్తారు. అలాగే కొత్తగా ఈ వ్యాపారం ప్రారంభించాం, ఇన్కమ్ సోర్సెస్ పెంచుకుంటూ వెళ్తున్నాం, అనేక రకాలైనటువంటి ఆదాయ మార్గాలు పెంచుకున్నాం, అన్నిటి నుండి డబ్బు వచ్చేటువంటి విధంగా ఈ గ్రహాలు మనకి ఫలితాన్ని ఇస్తూ ఉన్నాయి. కాబట్టి కన్యారాశి వారికి ఇది చాలా అద్భుతమైనటువంటి కాలము ఈ నవంబర్ మాసం. అలాగే డిసెంబర్ నెలలో కూడా సాధ్యమైనంత వరకు ఈ గ్రహస్థితి పూర్తి స్థాయిలో అనుకూలిస్తుంది. కాబట్టి దీన్ని చక్కగా వినియోగించుకోండి. ప్రత్యేకించి చేయవలసిందల్లా ఒక్కటే, చక్కగా పరమేశ్వరుని యొక్క ఆరాధన.
విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ప్రతినిత్యము పారాయణం చేయడానికి ప్రయత్నం చేయండి. లేదా బుధవారం శనివారం పఠించేటువంటి ప్రయత్నం చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తం. ఈ ఆశ్వీజ కార్తీకాల్లో ముహూర్తాలు ఉంటాయి. ప్రత్యేకించి నవంబర్ నెలలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అంటే నిజంగా కార్తీక మాసంలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అత్యంత బలమైనటువంటి పెళ్లి ముహూర్తాలు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అయితే చాలా మంది నన్ను అంటే ఈ మధ్యకాలంలో నేను ఎక్కువ విన్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ ఆగస్టు నెలలో పెళ్లి కుదుర్చుకుని అక్టోబర్ నవంబర్లో పెళ్లి చేసుకుందామంటే మా వాళ్ళేమో విదేశాల్లో ఉన్నారు, అక్కడ నుండి టికెట్లు బుక్ చేసుకోవాలి. మాకు ఎవరో చెప్పారండి కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదుట, కార్తీక మాసంలో పెళ్లి చేస్తే చాలా ఇబ్బందిట. లేదు పెళ్లికేం దోషం లేదన్నారండి, కానీ శుభ కార్యక్రమం ఆ రోజు చేయకూడదు, అంటే గర్భాధానం, ఇంకా చెప్పాలంటే ఫస్ట్ నైట్ లాంటివి చేయకూడదుటండి. అలా చేస్తే చాలా అరిష్టం అంటది. కార్తీక మాసం అంటే శుభ కార్యక్రమాలు అంటే మన పుణ్యమాసం కదా, మనం గుడ్డు తినం లేకపోతేనేమో నాన్ వెజ్ తినం మానేస్తాం. అలాంటిది మరి ఈ ఫస్ట్ నైట్లు అవన్నీ ఎలా చేస్తారండి, గర్భాధానాదులు ఎలా చేస్తారండి? అందుకనే కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదని చెప్పారండి అన్న మాటలు నాకు ఈ మధ్యకాలంలో చాలా వినపడ్డాయి. విస్మయానికి గురయ్యాను నేను. ఏమిటిది ఇంత వ్యతిరేకమైన ప్రచారం కనబడుతోంది? ఇంకొక ప్రచారం కూడా కనపడింది, అది ఇంకో వీడియో చేద్దాం అనుకున్నాను కానీ దానికి అంత అవసరం లేదు. ఏమంటే పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలి తండ్రి ఇంట్లోనూ. మా ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారు పెద్దవాళ్ళు పైనే ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలంటే, అలా లేకపోతే అరిష్టం జరుగుతుందిట అని. ఇదేంటమ్మా ఇలాంటి వింత పోకళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయి? మీకు ఒక చిన్న సూక్ష్మం చెప్తాను వినండి. ఇప్పుడు పెద్దవాళ్ళ భుజాల మీదకెక్కి పిల్లలు ఆడుకుంటారు, అవునా కదా అని అడిగాను. అవునండి, పెద్దవాళ్ళ భుజాల మీద ఎక్కి చిన్నపిల్లలు ఆడుకుంటారు. అంటే అప్పుడు పెద్దవాళ్ళు ఎక్కడున్నారు? కింద ఉన్నారు. పిల్లలు ఎక్కడున్నారు? పైన ఉన్నారు. అంటే పెద్దవాళ్ళు కింద ఉండాలి, చిన్నవాళ్ళు పైన ఉండాలి. అంటే గ్రౌండ్ ఫ్లోర్లో తండ్రి గారు, పై ఫ్లోర్లో అన్నగారు, పై ఫ్లోర్లో తమ్ముడు, ఆ పై ఫ్లోర్లో అందరికన్నా చిన్న తమ్ముడు, అలా ఉండొచ్చు. ఇంకొక రకంగా అసలు ఈ శాస్త్రం ఎందుకు పెట్టారండి అంటే పెద్దవాళ్ళు వయసులో పెద్దవాళ్ళు కాబట్టి మెట్లెక్కి అన్ని ఫ్లోర్లు పైకి ఎక్కలేరు కాబట్టి వారు కిందే ఉంటారు. వచ్చిన వాళ్ళ గురించి వాళ్ళ గురించి వాళ్ళు ఆరా తీస్తూ ఉంటారు. పెద్దవాళ్ళు కాబట్టి అన్ని విషయాలు తెలుస్తాయని వాళ్ళని కింద పెట్టారు. చిన్నవాళ్ళు పైకెక్కగలరు, శరీరం సహకరిస్తుంది కాబట్టి పైన ఉండాలి అన్నది కూడా వాస్తులో మర్మం. దీన్ని మార్చేసి పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలని మొదలుపెట్టారు. ఇది నేను ఆశ్చర్యపోయినటువంటి విషయం. ఇంకొకటి, ఈ కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదటండి, పెళ్లి చేసినా కూడా ఈ శుభకార్యం చేయకూడదటండి అని మొదలుపెట్టారు. ఎవడు ప్రచారం చేస్తున్నాడు ఇవన్నీను? తప్పు కదా. ఇప్పుడు ఒక విషయం చెప్తాను గుర్తుపెట్టుకోండి. కార్తీక మాసము అన్నది నా కార్తీక సమో మాస, అసలు దాంతో సమానమైనటువంటి మాసం లేదు. దేనికి? దానం చేయడానికి.
కన్యాదానంలో ఒక సంకల్పం చెప్తారు. దశా పూర్వేషాం దశా పరేషాం మద్వంశానాం మాతృవంశానాం పితృ నరకాత్ ఉత్తీర్య శాశ్వత స్వర్గలోక ప్రాప్త్యర్థం కన్యాదానం అహంకరిష్యే అని చెప్పి ఆ కన్యాదాత సంకల్పం చెప్తాడు. అంటే ఏంటి, ఇటు దశాపూర్వేషాం దశాపరేషాం అంటే పది తరాల ముందు పది తరాల తర్వాత ఉన్నటువంటి వాళ్ళు తరించిపోవడానికి ఈ కన్యాదానం చేస్తున్నాను నేను. సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం అహంకరిష్యే, అలంకారం చేసి కన కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం అంటే అంత కనకాభరణాలతో కూడా అలంకారం చేసి దానం చేస్తున్నాను అంటే ఎంత తరించిపోతారు. ఒక బంగారం దానం చేయడమే చాలా కష్టం ఈ రోజుల్లో. అలాంటిది అన్ని కాసుల బంగారము అంతకన్నా విలువైనటువంటి అమ్మాయిని దానం చేస్తే కలియుగంలో అందులోనూ కార్తీక మాసంలో ఈ ఇరవై ఒక్క తరాల వాళ్ళు ఎంత తరించిపోతారు. ఈ విషయాన్ని మానేసి కన్యాదానం చేయకూడదు లేదా పెళ్లి చేయకూడదు అనేటువంటి ధోరణి రావడం అనేటువంటిది చాలా పొరపాటు. కాబట్టి అది తప్పు. పెద్దవాళ్ళు పైనుండాలి అన్నది తప్పు. ఈ రెండిటిని కూడా మార్చుకోండి. పెద్దవాళ్ళు కింద ఉండాలి, చిన్నవాళ్ళు పైన ఉండాలి. కన్యాదానం చేస్తే కార్తీకంలో చేస్తే ఇరవై ఒక్క తరాల వాళ్ళు తరించిపోతారు. కాబట్టి కార్తీక మాసంలో నిరభ్యంతరంగా వివాహాదులు చేసుకోవచ్చును. దానికి ధర్మపరమైనటువంటి కామానికి ఏ విధమైనటువంటి లోపము లేదు, ఏ విధమైనటువంటి దోషము ఉండదు. ఎందుకంటే సృష్టి కార్యం జరగాలి, అది ధర్మబద్ధంగా జరిగితే అసలు బ్రహ్మగారు ఉన్నదే అందుకు, సృష్టి చేయమనే మానవులను సృష్టించాడు. కాబట్టి చక్కగా వివాహాదులు అవి చేసుకోవచ్చును, ఏ విధమైనటువంటి లోపము లేదు. స్వస్తి.